అందరికీ నమస్కారం. నా పేరు అర్చన. ఈరోజు కథ నా గుండె చప్పుడు నువ్వే పార్ట్ వన్ ఫార్టీ నైన్. ఇక ఒకరినొకరు అయస్కాంతంలా అతుక్కుపోయి వాళ్ళ ప్రేమ ప్రయాణం అంతం లేనిది అన్నట్లు ఒకరి ప్రేమలో ఒకరు మునిగిపోయి ఎంజాయ్ చేస్తున్నారు హర్ష, అంజలి. ఇక్కడ ఇంకో ప్రేమ పక్షులు ఏం చేస్తున్నాయో చూద్దాం. ఏంటే ఫ్లైట్ ఎక్కినప్పటి నుండి నన్ను నక్సలైట్ని చూసినట్టు చూస్తున్నావు అనగానే, మా అన్నయ్య చూడు మా వదినకి ఫ్లైట్ కొనిచ్చాడు, నువ్వేమిచ్చావు? కనీసం ఒక సెంటు ప్లేస్ కూడా కొనివ్వలేదు అనగానే, అమ్మ తల్లి మీ అన్నగాడు బాగా బలిసిన పార్టీ, నేను మీ అన్నంత కాదులే అనగానే, నేను నీతో మాట్లాడా, నాకు ఏదైనా కొనివ్వు మాట్లాడతా. నువ్వేంటే తోటోడు తొడకోసుకున్నాడని నువ్వు మెడకోసుకుంటానంటావేంటి? నేను అలాగే అంటా, ఫస్ట్ అయితే చెప్పు నా కోసం ఏం కొనిస్తావు అనగానే, ఫ్లైట్ కంటే ఇంకా పెద్దగా ఏముంటాయబ్బా, అదంతా నాకు తెలీదు, చాలా గొప్ప గిఫ్ట్ కావాలి నాకు అనగానే, సరేనే ఈ స్పేస్ అంతా నాదే, అందులో ఏ గ్రహం కావాలో కోరుకో భక్త అని శివుడు భక్తులకి అభయం ఇచ్చినట్లు ఇవ్వగానే తల మీద ఒక్కటి పీకుతుంది నిత్య. కొట్టకే చచ్చిపోతా, అసలే మీ అన్నయ్య కొత్త ఫ్లైట్ కొన్నాడు, దీంట్లో నేను ముహూర్తం చేశాననుకో నా శవాన్ని అని కూడా చూడకుండా కాకులకి గద్దలకేస్తాడే అంటున్న అతడి నోటి మీద చెయ్యి పెట్టి, ఒక్కటి మంచి మాట రాదా, ఎందుకు పిచ్చి మాటలన్నీ మాట్లాడతావు అని ఇంకాస్త గట్టిగా కొడుతుంది నిత్య. వీళ్ళు కొట్టుకుంటుంటే ఇక్కడ ప్రేమ పక్షులు ప్రేమలో విహరిస్తూ ఉంటారు. ఆఫ్టర్ సమ్ టైం కొట్టుకొని కొట్టుకొని అలసిపోవడంతో డీప్ స్లీప్లోకి వెళ్ళిపోతారు మన నిత్య పాప కిరణ్ బాబు. ఇక ఇక్కడ లవ్ బర్డ్స్ ఏమో రొమాంటిక్ మూడ్లోకి మారిపోయి వాళ్ళు నిద్రపోతున్నారని తెలిసి కొత్త ఫ్లైట్లో ఫస్ట్ కిస్ బోనస్గా పాపకి ప్రజెంట్ చేస్తాడు బాబు. Few hours later A V Airlines India Shamshabad ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అవుతుంది. ఇక దిగి అక్కడ నుండి కార్లో ఇంటికి బయలుదేరుతారు నలుగురు. పిల్లలు వస్తున్నారని చాలా సంబరపడిపోతుంది సింధుజ. వాళ్ళు రాగానే దిష్టి తీసి ఇంట్లోకి ఆహ్వానిస్తుంది. శ్వేత ఆనంద్ కూడా అక్క బావని చూసి చాలా సంబరపడిపోతారు. అక్క అంటూ పరిగెత్తుకుంటూ వచ్చి హత్తుకుంటారు అంజలిని. ఇక వాళ్ళను దగ్గరికి తీసుకొని అమ్మ ఎలా ఉందిరా అని అడుగుతుంది. బావుందక్కా అనగానే సింధుజ, ఎలా జరిగిందమ్మా మీ హనీమూన్ ప్రయాణం అని అడగగానే సిగ్గుపడుతుంది అంజలి. వెరీ నైస్ మామ్ అంటుంది నిత్య. తను అలా అనగానే అంజలి తల తిప్పి నిత్యని చూసి షాక్ అవుతుంది. మీ అన్న చెల్లెలకు కొంచెం కూడా సిగ్గులేదు అంటుంది చిన్నగా. అందరికీ తెలిసిన మ్యాటరే కదా వదిన, సిగ్గెందుకు అంటుంది నిత్య.
చెల్లెమ్మ, వీళ్లకు సిగ్గులేదని అర్థమైంది కదా, ఇంకా ఎందుకు అడగడం అంటాడు కిరణ్. వీళ్ళ మాటలు ఇలా ఉండగా హర్ష వాళ్ళ మామ్ని పలకరించి శ్వేతకి ఆనంద్కి హాయ్ చెప్పి రూమ్కి వెళ్ళిపోతాడు. ఇంకా వీళ్ళ ముగ్గురు కొట్టుకుంటూ ఉంటారు. వామ్మో అన్నయ్య, ఈ అన్న చెల్లెలతో మనం వేగలేము, కానీ మనం సైలెంట్గా ఉంటే బెటర్ అంటుంది. వచ్చిన వాళ్ళకి కాఫీ కలిపి తెస్తుంది సింధూజ. ముగ్గురు తాపీగా సోఫాలో కూర్చొని కాఫీ తాగుతూ ఉంటారు. గబ్బు మొఖాలు వేసుకొని కాఫీ తాగుతున్నారా అంటూ చిరాగ్గా చూస్తాడు హర్ష. అతడి మాటలకి తల తిప్పి చూసి హిహిహిహి అని ఒక వెర్రి నవ్వు నవ్వి కాఫీ తాగి ఫ్రెష్ అవుతాంరా అంటాడు కిరణ్. ఏడ్చారులే కానీ ఇల్లంతా స్మెల్ వస్తుంది, తొందరగా వెళ్ళి ఫ్రెష్ అయ్యిరండి అంటూ విసుక్కోగానే కాఫీ పూర్తి చేసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతారు ముగ్గురు. హర్ష ఫ్రెష్ అయ్యి వచ్చి కాఫీ తాగి ఆఫీస్కి బయలుదేరుతాడు. వెళ్తున్న హర్షని చూసి ఆశ్చర్యపోతారు అత్తాకోడళ్ళు. అంత జర్నీ చేసి వచ్చి కూడా రెస్ట్ లేకుండా ఆఫీస్కి వెళ్తుంటే అసలు ఈయనకు రెస్ట్ అనేదే ఉండదా అత్తయ్య అనగానే, వాడికి బుద్ధి తెలిసినప్పటి నుండి రెస్ట్ లేకుండా కష్టపడుతూనే ఉంటాడు అంజు అంటుంది. ఇక హనీమూన్ విశేషాలేంటి అంజు అని అడుగుతుంది సింధుజ. అత్తయ్య మీకు విషయం చెప్పనా? ఏంటి అంజు అంటుంది ఆతృతగా. మీ అబ్బాయి నన్ను వైల్డ్ హనీమూన్కి తీసుకెళ్లాడు తెలుసా? అవునా, ఎక్కడికి అని అడుగుతుంది ఆశ్చర్యంగా. మన వరల్డ్లోనే most famous forest Amazon forest అత్తయ్య అనగానే షాక్ అవుతుంది సింధుజ. వామ్మో, అంత పెద్ద ఫారెస్ట్కి ఎలా వెళ్ళారంజు అనగానే మొత్తం స్టోరీ చెబుతుంది అంజలి. బాబోయ్, వాడి పిచ్చితో నీకు నీకు కూడా పిచ్చి లేపుతున్నాడుగా అనగానే ఇద్దరూ నవ్వుకుంటారు. నా కొడుకు నీకోసం ఫ్లైట్ కొన్నాడంట కదా అంటుంది. అవునత్తయ్య అని నవ్వుతూ చెబుతుంది అంజలి. నా కోసం చాలా చేస్తున్నాడత్తయ్య, తనకి నేను ఏమీ ఇవ్వట్లేదు అనగానే, నువ్వు మా కోసం ఏమీ ఇవ్వనక్కర్లేదు అంజు, కానీ మనవడినో మనవరాలినో నా చేతుల్లో పెడితే హాయిగా ఆడుకుంటాను అనగానే ఆ మాటకి షాక్ అవుతుంది అంజలి. ఒక్కసారిగా అంజు ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ మారిపోవడం సింధూజ చూపు దాటిపోలేదు. ఆమెకి ఏం చెప్పాలో అర్థం కాక రాణి నవ్వుని పులుముకొని తల కిందికేస్తుంది. ఏమైందంజు, ఒక్కసారిగా అలా డల్ అయిపోయావు అంటుంది సింధూజ. అయ్యో అత్తయ్య అదేం లేదు అంటుంది ఆమెలోని బాధను దాచేస్తూ. ఏంటి మామ్ నీ కోడలికి అతుక్కుపోయావు అంటుంది నిత్య. నా కోడలికి అతుక్కుపోక నీకు అతుక్కుపోవాలా ఏంటి? నువ్వు మారిపోయావు మామ్, నాకంటే నీ కోడలే ఎక్కువ కదా. అవును, నువ్వు అత్తారింటికి వెళ్ళిపోయావు కదా, ఎప్పటికీ ఉండేది నేను నా కోడలే కదా, నాకు నా కోడలే ఎక్కువ అనగానే మూతి ముడుచుకుంటుంది నిత్య.
ఊరికే అన్నాను బంగారం, నాకు నువ్వు కూడా ఎక్కువే అంటూ ముద్దు పెడుతుంది. ఇక అంతలో కిరణ్ కూడా ఆఫీస్కి వెళ్ళిపోవడంతో ముచ్చట్లలో మునిగి తేలుతూ అత్తయ్య మీకు గిఫ్ట్ తీసుకొచ్చాను అంటూ రూమ్కి పరిగెడుతుంది అంజలి. కొద్దిసేపటికి ప్రత్యక్షమై అత్తయ్య మీకు ఏం గిఫ్ట్ తెచ్చానో గెస్ చేయండి అనగానే ఆలోచించి ఏమో అంజు నువ్వే చెప్పు అంటుంది. టాంటెడాన్ అంటూ ముత్యాలహారం తీసి సింధూజ మెడలో వేస్తుంది అంజలి. చాలా బ్రైట్గా కనబడుతుంది ముత్యాలహారం. చాలా బాగుంది అంజు, మీకు కూడా చాలా బాగుంది అత్తయ్య. నువ్వేం తీసుకురాలేదా నిత్య అంటుంది. నేను వచ్చాను కదా మామ్, సరిపోలేదా అంటుంది నిత్య. ఊరికే అన్నాను బేబీ. ఇక తిరిగి తిరిగి బాగా టయర్డ్ కావడంతో ఇక తిరిగి తిరిగి బాగా టయర్డ్ కావడంతో కాసేపు రెస్ట్ తీసుకోండి అంజు, వెళ్ళండి అంటూ పంపిస్తుంది సింధూజ. నీరసం వాళ్ళ ఫేసుల్లో కనబడుతుంటే ఇక ఇద్దరు ఎవరి రూమ్లోకి వారు వెళ్ళి రెస్ట్ తీసుకుంటూ ఉంటారు. ఇక ఆ రోజు అలా మొత్తం రెస్ట్లోనే ఉంటుంది అంజలి. ఆఫీస్కి వెళ్ళిన హర్ష కిరణ్ ఇంటికి చేరుకుంటారు. ఇంట్లోకి రాగానే ఇల్లంతా పీస్ఫుల్గా ఉండడంతో వీళ్ళు ఎక్కడికి వెళ్ళారు అంటాడు కిరణ్. నాకేం తెలుసు మామ్ అంటూ పిలుస్తాడు. హా నాన్న అంటూ తన రూమ్ నుండి బయటకు వస్తుంది సింధుజ. వీళ్ళు ఎక్కడికి వెళ్ళారు? పాపం బాగా అలసిపోయారు కదా పడుకుంటున్నారు. డిన్నర్ చేశారా? చేశారు నాన్న. అంజలి నువ్వు వచ్చే వరకు తినను అంటే నేనే ఇద్దరికి తినిపించి రెస్ట్ తీసుకోమని చెప్పాను అంటుంది. ఓకే మామ్, వాళ్ళని పడుకోనివ్వు అంటాడు హర్ష. చూసావా మా చెల్లి ఎంత అలసిపోయినా నువ్వు వచ్చాక తింటాను అంది. మీ చెల్లి చూడు, వాడు వస్తే ఎంత రాకపోతే ఎంత అని బాగా గుర్రు పెట్టి పడుకుంది అనగానే ఏంట్రోయ్ మాటలు కాస్త ఎక్కువ అవుతున్నట్లున్నాయి అనగానే మీరు చేస్తే తప్పులేదు కానీ మేము అంటే మాత్రం తప్పొచ్చిందా అంటూ సింధుజ వాళ్ళకి వడ్డిస్తుంటే కూర్చొని తింటూ ఉంటారు. చేసిన నకరాలు చాలు కానీ వెళ్ళి తొంగోపో అని అనగానే వెళ్తున్నాంలే అంటూ రూమ్కి వెళ్తాడు కిరణ్. రాక్షసి దుప్పటి తన్ని పందిలాగా ఎలా పడుకుందో చూడు అనగానే రేయ్ నీకు నిద్రొస్తే నోరు మూసుకుని పడుకో, నన్ను ఎందుకు తిడుతున్నావురా అంటుంది పడుకొని. వామ్మో నువ్వు పడుకోలేదా తల్లి అనగానే మీరు రాకుండా నేను ఎప్పుడైనా పడుకున్నానా శ్రీవారు అని బిస్కెట్ వేస్తుంది నిత్య. ఆ మాటకి నోరు తెరుచుకొని మరీ చూస్తున్నాడు కిరణ్. వామ్మో ఇది బిస్కెట్ కాదే బటర్ బిస్కెట్ అంటాడు. అయితే బావుందా తిను అంటుంది. ఓసిని వేషాలో అంటూ బ్యాక్ మీద ఒక్కటిస్తాడు. అబ్బా సచ్చినోడా ఎంత గట్టిగా కొట్టవురా బండవెదవా అని తిట్టుకుంటూ కొట్టిన ప్లేస్లో రుద్దుకుంటూ ఉంటుంది. వీళ్ళ టామ్ అండ్ జెర్రీ ఫైట్ ఎప్పుడు ఉండేదేలే కానీ ఇక్కడ హర్ష రూమ్కి వెళ్ళగానే పాప ఎక్స్పోజ్ చేస్తూ డీప్ స్లీప్లో ఉండడం చూసి నొసలు రుద్దుకుంటూ డోర్ దగ్గర నిలబడి హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని తననే రెప్పవేయడం మర్చి చూస్తున్నాడు. అతని చూపుల బాణాలు ఆమెకి తగిలాయో ఏమో మెల్లగా కదిలి ఇటు వైపు తిరుగుతుంది. పడుకోవడం వల్ల బబ్లీగా ఉన్న బుగ్గలు పిల్లోకి నొక్కుకొని ఇంకా ముద్దుగా కనిపిస్తుంటే మెల్లగా దగ్గరికి వచ్చి పింక్ షేడ్లో మెరుస్తున్న బుగ్గల మీద ముద్దు పెట్టి గులాబీ రేకులని వేలుతో మీటుతూ ఊరిస్తున్న అదరాలని అందుకోవాలని చూస్తుంటే పాపం తన కోసం చాలా శ్రమించింది అని గుర్తొచ్చి ఈ ఒక్కరోజు రెస్ట్ ఇద్దామని ఆమెను లేపకుండానే ఆమె పక్కన చేరిపోయి తనని గుండెలకి అదుముకొని పడుకుంటాడు. పతి స్పర్శకి మెలకువ వచ్చి కళ్ళు తెరిచి చూసేసరికి అతడి గుండెల్లో ఉన్న సంగతి చూసుకొని చిన్నగా నవ్వుకుంటూ అతడి హార్ట్ మీద అల్లరి చేస్తున్న పెదవులపై ముద్దు పెడుతుంది అంజు. ఆ స్పర్శకి చిన్నగా నవ్వుకొని ఆమె తల మీద ముద్దు పెట్టి నిద్ర రావట్లేదా బేబీ అంటాడు స్మూత్ టోన్తో. మార్నింగ్ నుండి పడుకునే ఉన్న హర్ష అంటుంది. మరి ఇప్పుడు మ్యాచ్ స్టార్ట్ చేద్దామా అంటాడు హస్కీగా. ఆ మాటకి సైలెంట్గా ఉంటుంది అంజలి. మౌనం అర్ధాంగీకారం అన్నట్లు ఆమె పెదవులని అందుకని తన నడుం పట్టుకొని మీదకి లాక్కుంటాడు. ఇక అతడి బిగి కౌగిలిలో గువ్వపిట్టలాగా ఒదిగిపోయి అతడి స్పర్శకు వేడిసెగలు రేపుతుంటే అతడిలో కలిసిపోయి ఓలలాడుతూ సుఖ తీరాలని తాకి ఒకరిలో ఒకరు కరిగిపోతారు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for listening.